అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం అయినావిల్లి గ్రామానికి చెందిన జనిపెళ్ల దుర్గప్రసాద్ ని హత్య చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలని అమలాపురం జిల్లా కలెక్టర్ ఎదుట ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ధర్నాలు చేపట్టారు. హత్య చేసిన రెండు సంవత్సరాలుగా గడుస్తున్నా ఇంతవరకు నిందితులను అరెస్ట్ చేయకపోవడం దుర్మార్గమని దుర్గాప్రసాద్ సతీమణి సంధ్య ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం దుర్గాప్రసాద్ కుటుంబానికి న్యాయం చేయాలని, లేని పక్షంలో నిరసన దీక్షలు చేపడతామని ప్రజా సంఘాలు నాయకులు హెచ్చరించారు.
ఇప్పటి వరకు కూడా ఎవరిని కూడా పోలీసులు అరెస్ట్ చేయలేదు. మరి ఈ హత్య కేసు నిందితుల్ని ఇప్పటి వరకు అరెస్ట్ చేయకపోవడంలో ఉద్దేశం ఏంటనేటటువంటిది పోలీసు వారు ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. ఒక హత్య కేసు జరిగిన దర్యాప్తు ఇప్పటి వరకు కూడా వేగవంతం చేయకుండా తాత్సారం చేస్తున్నారు. రెండు సంవత్సరాలు జరిగినటువంటి గవర్నమెంట్, ఆ గవర్నమెంట్ మారింది. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడే మూడు నెలలు కావస్తున్నా కూడా ఇప్పటి వరకు కూడా పోలీసులు దీని మీద తగు చర్యలు తీసుకోలేదు. దీని నిమిత్తం రెండు నెలల క్రితం ఎస్పీ ఎస్పీ గారిని కూడా కుటుంబ సభ్యులతో కలవడం జరిగింది. విచారణ వేగవంతం చేస్తామని చెప్పి కేసు బదిలీ కేసు ఇన్వెస్టిగేషన్ని డిఎస్పీకి బదిలీ చేస్తామని చెప్పి రెండు నెలలు కావస్తుంది. కానీ ఇప్పటి వరకు కూడా ఎవరిని కూడా అరెస్ట్ చేయలేదు.
ఈ హత్య కేసులో పాత్రధారులు, సూత్రధారులు, పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలి. ఆ కుటుంబానికి కూడా న్యాయం చేయాలి. ఈపాటికే రెండున్నర సంవత్సరాలు గడుస్తున్న కుటుంబానికి కూడా ఏ రకమైనటువంటి న్యాయం కూడా చేయలేదు. భార్యకి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి. అలాగే కుటుంబాన్ని అన్ని విధాలు ఆదుకోవాలని చెప్పి ముద్దాయిల్ని తక్షణం అరెస్ట్ చేయాలని చెప్పి కోరుతూ.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.